హలో అండి, welcome PRK sarees. Beautiful sarees అండి, మాష్మలై శారీస్. ఇవి బాగా ట్రెండ్గా ఉన్నాయండి. క్వాలిటీ మాత్రం చాలా సూపర్, ఫస్ట్ క్వాలిటీ ఉంటుంది. మనకు పట్టు శారీ లుక్ ఉంటుందండి ఈ శారీస్ కట్టుకున్నా సరే. మంచి బ్రాండెడ్లో తీసుకొచ్చానండి. శారీస్ నచ్చిన వాళ్ళు ప్లీజ్ ఒక లైక్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. 6 కలర్స్ అన్నవి అవైలబుల్గా ఉన్నాయి. మీకు నచ్చిన ఎనీ శారీ ఆర్డర్ పెట్టుకోవచ్చండి. సింగిల్ అయినా సరే కొరియర్ చేస్తాను. చూడండి, ఇది బ్లాక్ కాదు, బాటిల్ గ్రీన్ అంటాం కదా, ఆ కలర్ అండి. దీనికి ఈ విధంగా బోర్డర్, పట్టు బోర్డర్ అండి. మనకి లైట్ వెయిట్లో మనం ఈ శారీస్ కట్టుకున్నా సరే సింపుల్గా క్లాస్గా ఉంటాయండి. శారీస్ మాత్రం బ్రాండెడ్ అండి, ఆశా బ్రాండెడ్. ఆశా అంటేనే ప్రైస్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది, కానీ మనం వచ్చేసి ప్రైస్ కూడా చాలా తక్కువలో. ఇవి వచ్చేసి ఆశా బ్రాండ్వి మనకి 1000 రూపీస్ వరకు ఉన్నాయండి. ఓన్లీ పండగ మాత్రమే ఆఫర్ ఇవ్వటం జరుగుతుంది. మనకి పైన వచ్చేసి ఈ విధంగా స్మాల్ బోర్డర్, ఫోల్డింగ్ అంతా పోతుందని మనకు ఓపెన్ చేయట్లేదు అంతేనండి. మనకి శారీ అన్నది 630 లెంత్ ఉంటుంది. వంకాయ కలర్కి చిలక పచ్చ షేడ్ అన్నది ఇచ్చారు. చాలా సూపర్ అండి. అయినా వన్ శారీ ఎలా ఉంటుంది అని మీకోసం పారు మీద వేసి చూపిస్తానండి. అసలు చెట్లు పూలు చూడండి, అసలు పూల తోట ఉన్నట్టుంది. ఈ విధంగా ఉంటుందండి శారీ ఓవరాల్. ఈ కలర్ వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్. మనకి క్లాత్ కూడా పట్టు బోర్డర్ అండి. అసలు క్లాత్ పట్టుకుంటే ఎంత స్మూత్గా ఉందంటే మనకి డైలీ వేరీ పర్పస్లో ఏ విధంగా ఉంటుందో సేమ్ అదే ఉంటుందండి. మనకి చాలా బాగుంటాయి ఈ శారీస్, బాగా ట్రెండ్గా ఉన్నాయి. నచ్చిన వాళ్ళు మాత్రం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సూపర్గా అంటూ ఉన్నాయండి. ప్రైస్ చాలా అంటే చాలా తక్కువలో, 850 ఫ్రీ షిప్పింగ్లో, కేవలం 850 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయండి. చాలా అంటే చాలా స్మాల్ మార్జిన్ అండి. వీటిల్లో మన దగ్గర కూడా 2 క్వాలిటీస్ అన్న ఉన్నాయి, కానీ ఈ క్వాలిటీ మాత్రం మీకు బయట 1000 రూపీస్ ఉంటుంది. ఓన్లీ మన సబ్స్క్రైబర్స్కి వాళ్ళకి ఆఫర్ ఇవ్వాలన్న ఉద్దేశంతో స్మాల్ మార్జిన్ తోటే ఇస్తున్నాను. ఇది వచ్చేసి చాక్లెట్ కలర్ అలా ఉంటుందండి, బాగుంటుంది క్వాలిటీ మాత్రం. చూడండి అసలు బార్డర్ డిజైన్ చూడండి ఎలా ఉందని. ఎల్లో మస్ట్, ఇది వచ్చేసి ఎల్లోలో కూడా ఇది ఒక షేడ్ అండి, లెమన్ ఎల్లో టైపు. మనకిలా వంకాయ కలర్తో ఇచ్చారు.
రెడ్ కలర్, రెడ్ కలర్కి గ్రీన్ కలర్ అన్నది ఇచ్చారండి. మనకి బ్లౌజ్ అన్నది కాంట్రాస్ట్ ఉంటుంది. నెక్స్ట్ బ్యూటిఫుల్ పాచి కలర్ అండి. ఈ కలర్ ఇష్టపడని వాళ్ళు ఉండరు. బోర్డర్ చూడండి, బొట్టు కలర్తో ఇచ్చారు మనకు. బ్లౌజ్ అన్నది కాంట్రాస్ట్ ఉంటుందండి. ఈ కలర్ ఉంది కదా, ఈ కలర్ది చూడండి ఎలా ఉంది అని. కట్టుకుంటే అవుట్ఫిట్ అన్నది ఇంత సూపర్గా ఉంటుందండి. మనకి పల్లోలో వచ్చేసి ఈ విధంగా ఉంటుంది, బ్యూటిఫుల్గా ఉంటుంది. బోర్డర్ వచ్చేసి ఇలా. బ్రాండెడ్వి మిస్ చేసుకోవద్దు. ఓన్లీ 850 free shipping. కింద మన వాట్సాప్ నెంబర్ ఉంటుంది, నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా కాంటాక్ట్ అవ్వండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.